Hi friends, welcome to Gana Maddilety channel. ఇక్కడ టైర్ బెట్లు అవుతున్న పాలపల్ల కోడెలు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి వయసు 19 నెలలంట. ఈ కోడెలు ప్రీవియస్ కూడా పెట్టాము, అందులో వాటి వయసు తప్పు చెప్పాను. సో రైతు తప్పు చెప్పాడు. వాటి వయసు అప్పుడు 16 నెలలు అని చెప్పాను, కానీ తప్పంట. వీటి వయసు కరెక్ట్గా 19 నెలలు అంట ఫ్రెండ్స్. 19 నెలల పాలపల్ల కోడెలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. సో రైతులకు ఎవరికన్నా ఈ కోడలు బాగా నచ్చితే రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఫ్రెండ్స్, ఇలాంటివి ఏమైనా కోడలు ఎద్దులుగా నమ్మకానికి ఉంటే, వ్యవసాయం కోడలు, పందెం కోడలు ఏవైనా సరే వీడియో ఫొటోస్ తీసి మన ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel WhatsApp number 9550718530. So వీటి యొక్క రేట్ అయితే చెప్పలేదు. రేటు కావాల్సిన వారు రైతుకి డైరెక్ట్ కాల్ చేయాలంట. నచ్చితే కాల్ చేసి మాట్లాడుకోండి. Thank you.